ఆదిత్య మిధున ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిధున ఫోన్ కనెక్ట్ అవ్వకపోవటంతో ఏంటి మిధున ఫోన్ కనెక్ట్ అవ్వటం లేదు, సరే దేవా ఫోన్కి ఫోన్ చేద్దామని చెప్పేసి అయితే దేవాకి కాల్ చేస్తూ ఉంటాడు. దేవా ఫోన్ కూడా కాల్ కనెక్ట్ అవ్వకపోవటంతో చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఏంటి వీళ్ళిద్దరు ఫోను కనెక్ట్ అవ్వటం లేదు, అసలు ఏం జరుగుతుందో ఏంటో అక్కడ అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిధున అయితే దేవాని చీర పట్టుకోమని మడత పెట్టమంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే ఏంటి నేను చీర మడత పెట్టాలా, సరే నాకు తప్పుతుందా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ చీరను మడత పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిధున అయితే నుడతలు మొత్తం పోవాలి, సరిగ్గా మడత పెట్టు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే ఏంటి నుడతలు పోవాలా, నుడతలు పోయే విధంగా కాదు చీర చిదిగిపోయే విధంగా చేస్తాను చూడు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా చీరను లాగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిధున అయితే ఆ చీరతో వచ్చి దేవ చేతుల్లో పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే మిథునాన్ని చాలా గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిధున అయితే దేవ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ కూడా మిథునాని అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends.